Hi viewers, welcome to Telugu Wallet. సినిమాకు సంబంధించి హీరోలు, వాళ్ళ రెమ్యునరేషన్, వీటి చుట్టూనే ఇండస్ట్రీలో చాలా రోజులుగా చర్చలు జరుగుతున్నాయి. ఈ విషయంలో నిర్మాతలు సరైన దారిలోనే వెళ్తున్నారా? అయితే హీరోలకు పిలిచి మరీ కోట్లు ఇస్తున్నారా అనే డౌట్ వస్తుంది. మార్కెట్ చూడకుండా పారితోషికాలు ఆకాశానికి ఎత్తేస్తున్నారా అనిపిస్తోంది. మరి దిల్ రాజు మాట ఫాలో అవుతున్నారా? అసలేంటి నిర్మాతల సమస్య? దానికి హీరోలు ఏం చేయాలి? ఈ రోజుల్లో స్టార్ హీరోల రెమ్యునరేషన్స్ ఎలా ఉన్నాయి అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. సినిమా ఉంటే అందులో 75% హీరోల రెమ్యునరేషనే ఉంటుంది. ఇక హిట్లు ఫ్లాపులతో సంబంధం లేకుండా వాళ్ళ పారితోషికాలు ఆకాశంలో ఉన్నాయి. మరి మొన్నటికి మొన్న తెలంగాణ డిస్ట్రిబ్యూటర్ వి శ్రీధర్ కూడా ఇదే మాట్లాడారు. డిజాస్టర్ హీరోలకు కూడా పిలిచి మరీ కోట్లు ఇస్తున్నారంటూ ఆయన చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా వైరల్గా మారాయి. ఇక హీరోల రెమ్యునరేషన్ పై నిర్మాతల వర్షన్ మరోలా ఉంది. ఇక్కడ డిమాండ్ అండ్ సప్లై నడుస్తుందంటున్నారు వాళ్ళేమో. పైగా హీరోలు మాకు దేవుళ్ళు, వాళ్లకు మనం ఎదురు చెప్పే ధైర్యం లేదు అంటున్నారు ప్రముఖ నిర్మాత సునీల్ నారంగ్. కానీ ఇదే విషయంపై మరో నిర్మాత దిల్ రాజు వర్షన్ మాత్రం ఇంకోలా ఉంది. ఆయన మాట్లాడే తీరు మిగిలిన వాళ్లకు పూర్తి భిన్నంగా ఉంది. నితిన్ హీరోగా నటిస్తున్న తమ్ముడు ట్రైలర్ లాంచ్లో దిల్ రాజు మాటలు చాలా వైరల్ అయ్యాయి. రెమ్యునరేషన్ విషయంలో హీరోలకు అర్థమయ్యేలా చెప్తే వాళ్ళు వింటారంటున్నారు దిల్ రాజు. గతంలో బృందావనం అప్పుడు ఎన్టీఆర్, మిస్టర్ పర్ఫెక్ట్ సమయంలో ప్రభాస్, వకీల్ సాబ్ టైంలో పవన్ కళ్యాణ్, ఇలా ఇప్పుడు నితిన్ పారితోషికం విషయంలో పరిస్థితులు అర్థం చేసుకున్నారని చెప్పుకొచ్చాడు దిల్ రాజు. అంటే లాభ నష్టాలకు అతీతంగా ఉంటున్నారు మన హీరోలు. కానీ ముందు కొంత రెమ్యునరేషన్ తీసుకొని సినిమా అయ్యాక మిగిలింది చూసుకుంటే బెటర్ అనేది దిల్ రాజు వాదన. ఇక సుకుమార్, త్రివిక్రమ్, రాజమౌళి లాంటి వాళ్ళు ఇప్పటికే షేర్ తీసుకుంటున్నారు. కొందరు హీరోలైతే ఇదే ఫాలో అవుతున్నారు. అందరూ కూడా ఇదే ఫాలో అయితే ఇండస్ట్రీ కూడా బాగుపడుతుందని అంటున్నారు విశ్లేషకులు. చూడాలి మరి ఎవరి రూట్ ఏ విధంగా ఉంటుంది అని.